Hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే ప్రజెంట్ ఇన్స్టాలో ఒక రేంజ్ లో వైరల్ అవుతున్న beautiful and stylish Anarkali sets review అయితే షేర్ చేస్తున్నాను. ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలండి, ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రెస్ లోనే కనిపిస్తున్నారు. అంత ట్రెండింగ్ లో ఉందన్నమాట. అండ్ meeshoలో మనకి ఓన్లీ సింగిల్ సెల్లర్ దగ్గర మాత్రమే ఉంది. చాలా టైమ్స్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది. సో మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తూ ఉన్నారు అండ్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో ఇదే కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్ చేసుకోండి. ప్రెసెంట్ రెండు కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ మోడల్లోనే ఈ వీడియోలో టూ కలర్స్ అయితే చూపిస్తున్నానండి. మనకి meeshoలో ఈ టూ కలర్స్ మాత్రమే లాంచ్ చేశారనమాట. So red and purple colour అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో అన్ని లింక్స్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశానండి. ఓన్లీ సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చాను. దాని మీద క్లిక్ చేస్తే మీకు అన్ని డ్రెస్సెస్ కూడా కనిపిస్తాయి అనమాట. హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. వీటికి సిమిలర్ గా ఇంకొన్ని లింక్స్ కూడా యాడ్ చేస్తాను. సో అవి కూడా meeshoలో మంచి రేటింగ్ ఉన్నవి అండ్ న్యూగా లాంచ్ చేసిన కలెక్షన్ అనమాట. సో నచ్చితే అవి కూడా ట్రై చేయండి. రివ్యూస్ చెక్ చేసే ఇస్తాను లింక్స్ అన్ని కూడా. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి. ఒకసారి చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో ట్రెండింగ్ కలెక్షన్ కాదా అవునా అనేసి ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్ ఇంకా ఫర్దర్ గా వస్తూనే ఉన్నాయన్నమాట. సో మిస్ కాకుండా ఉండాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ డ్రెస్ చూసారు కదా, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయిందండి. అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. అసలు నెక్ పార్ట్ చూసారు కదా, నాకైతే మైండ్ బ్లాక్ అయిందనమాట. అంత స్టైలిష్ గా అయితే వచ్చింది. పిక్ లో ఎలా ఉందో యాజ్ it is గా అలాగే రిసీవ్ అయిందనమాట. ఇప్పటి వరకు మనం ఇలాంటి నెక్ మోడల్స్ అనేవి బ్లౌజెస్ లో అయితే చూసాం కదండి. బట్ ఫస్ట్ టైం మనకి meeshoలో అనార్కలి మోడల్ లో కూడా లాంచ్ చేశారు. అది కూడా ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి అండ్ సింగిల్ సెల్లర్ దగ్గరే ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకుండా డౌట్ లేకుండా ఆర్డర్ చేసేసుకోండి. వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. అండ్ ఫ్లేర్ కూడా మనకి నియర్లీ ఫిఫ్టీన్ మీటర్స్ వరకు అయితే ప్రొవైడ్ చేశారు. కలర్ వచ్చేసి డార్క్ టొమాటో రెడ్ కలర్ లో అయితే వస్తుందండి. వీడియోలో కన్నా కూడా రియల్ గా అద్రిపోయింది అనమాట కలర్ అయితే. ఇలాంటివి ఎక్కువగా మనం వెడ్డింగ్స్ ఫెస్టివల్స్ కి ప్రిఫర్ చేస్తాం కదండి. సో అందుకే చెప్తున్నాను. అండ్ ఇది మనకి మెయిన్లీ త్రీ పీస్ కాన్సెప్ట్ లో అయితే వస్తుంది అనమాట. So ready to wear dress అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రెండు కూడా సేమ్ సెల్లర్ దగ్గర అయితే ఉన్నాయండి. ఫర్దర్ గా ఇంకా కలర్స్ ఏమైనా లాంచ్ చేస్తే వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఛానల్ కమ్యూనిటీ కూడా డైలీ చెక్ చేస్తూ ఉండండి. ఇది కూడా బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అన్నమాట. ఇది కూడా same fabric and same model అయితే వస్తుందండి. అండ్ దుపట్టా లెంత్ ట్రెజర్ గురించి చెప్పలేదు కదా, సో ఇప్పుడైతే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే డ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇది మనకి మెయిన్లీ అలియా కట్ మోడల్ అయితే వస్తుంది అనమాట. రెడ్ అండ్ పర్పుల్ కలర్ అనేది రెండు కూడా అలియా కట్ మోడల్ అయితే ఇచ్చేసారు. అందరికీ తెలుసు ఓల్డ్ డేస్ లో అండ్ ప్రెసెంట్ కూడా చాలా వైరల్ అవుతుంది అనమాట ఈ ఆలియా కట్ మోడల్ అనేది. అందుకే వెంట వెంటనే ఆటో స్టాక్ అయిపోతుందండి. సో నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి గైస్. ఈవెన్ ఫెస్టివల్స్ కైనా బర్త్డే పార్టీస్ కైనా అద్రిపోతుంది, మీరే హైలైట్ అయిపోతారు. ఎందుకంటే ఇలాంటివి మనం ఫ్యాబ్రిక్ ఇచ్చి కస్టమైజ్ చేపించాలన్నా నియర్లీ త్రీ కి అయితే ఉంటుందండి. బట్ meeshoలో మనకి వెరీ వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. Just fourteen hundred fourteen fifty ఆ రేంజ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈవెన్ మనం షాపింగ్ మాల్స్ లో తీసుకోవాలన్నా ఫైవ్ కే లేనిదే రాదండి ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అనేవి. సో అందుకే చెప్తున్నాను ఇంతలాగా. సో నచ్చితే కంపల్సరీ ట్రై చేసేసేయండి. అసలు ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. మెయిన్లీ ఈ టూ డ్రెస్సెస్ కి కూడా మనకి యోక్ పార్ట్ చాలా గ్రాండ్ గా ఇచ్చేసారనమాట. ఆలియా కట్ మోడల్ లో అది కూడా మనకి సిల్వర్ జరీ వర్క్ అనేది వస్తుంది.
సీక్వెన్స్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి నెక్ పార్ట్ దగ్గర వచ్చేసి టూ థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఈ కలర్ కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. హ్యాండ్స్ కి కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ఇచ్చేసారనమాట. ఫుల్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. రెండు డ్రెస్సెస్ కి కూడా బ్యాక్ డోరీస్ కూడా వస్తాయి. అండ్ ఫ్లేర్ కూడా నియర్లీ ట్వెల్వ్ మీటర్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను, బ్యాక్ కూడా మనకి గ్రాండ్ గా ఇచ్చేసారు వర్క్ అనేది. ప్రెజర్ అయితే క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారండి. చాలా స్ట్రెచబుల్ గా అయితే ఉంది అండ్ ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారు రెండు డ్రెస్సెస్ కూడా. అండ్ మెయిన్లీ దుపట్టా లెంత్ కూడా టూ పాయింట్ సెవెన్ మీటర్స్ అయితే వస్తుంది. అండ్ దుపట్టాకి కూడా ఆల్ ఓవర్ మనకి ఫోర్ సైడ్స్ ఇలా కట్ వర్క్ మోడల్ అయితే ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇంకొంచెం గ్రాండ్ లుక్ రావడానికి ఇక్కడ బూటీస్ లాగా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. వెంట వెంటనే ఆటో స్టాక్ అయిపోతుంది. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. రెండు డ్రెస్సెస్ వేసుకొని లాస్ట్ లో అయితే చూపిస్తాను చూడండి వీడియో ఎందాక. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ కుర్తీ అనమాట. అసలు నిజం చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందనండి. మనకి meeshoలో ఇప్పటి వరకు నార్మల్ గా ఎంబ్రాయిడరీ వర్క్ లేదా మిర్రర్ వర్క్ కుర్తీస్ అయితే వచ్చాయి కదండి. బట్ ఫస్ట్ టైం మనకి meeshoలో ఈ బ్యూటిఫుల్, అది కూడా మనకి త్రీ కలర్స్ అయితే లాంచ్ చేశారు. బ్రాండెడ్ డ్రెస్ లాగైతే ఉందన్నమాట. కలర్స్ కూడా అద్రిపోయాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. వాటి లింక్స్ కూడా యాడ్ చేస్తాను. సో ఇది మనకి light baby pink pink and silver colour finishing అయితే వస్తుంది అనమాట. సో యోక్ పార్ట్ చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో. మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అన్ని కూడా మనకి కడ్దానా బీడ్స్, సీక్వెన్స్ అండ్ పర్ల్స్ అనేవి యూజ్ చేశారండి. అది కూడా చాలా క్వాలిటీ అయితే వచ్చాయి. సో మీరు అబ్జర్వ్ చేయండి, మనకి మిడిల్ లో వైట్ కలర్ బటన్స్ లాగైతే పర్ల్స్ అనేవి స్టిచ్చింగ్ చేసి ఇచ్చారనమాట. అది కూడా మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా చూసారు కదా ఎంత యూనిక్ గా డిజైన్ చేశారో, చాలా స్టైలిష్ గా అయితే ఉంది. అది కూడా మనకి ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది అనమాట. చాలా చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో మనకి నియర్లీ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయన్నమాట. అది కూడా వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది. Just five twenty five thirty rupees కి అయితే వస్తుంది అనమాట. తక్కువ కాస్ట్ కి ఇంత బ్యూటిఫుల్ అండ్ that చాలా హెవీ గేర్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో కలర్స్ మాత్రం అద్రిపోయాయి అనమాట. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు మీరు వైట్ లెగిన్ విత్ వైట్ దుపట్టాతో పేరప్ చేసుకున్న అద్రిపోతుంది. లేదు మ్యాక్సీ డ్రెస్ లో కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. డ్రెస్ కి ఆల్ ఓవర్ కూడా మనకి షైనింగ్ అవ్వడానికి సిల్వర్ కలర్ లైన్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి డ్రెస్ కి ఆల్ ఓవర్ కూడా. అండ్ ఫ్లేర్ కూడా చెప్పాను కదా, నియర్లీ టెన్ మీటర్స్ వరకు అయితే వస్తుంది అనమాట. డ్రెస్సెస్ అనేవి నైట్ టైం పార్టీస్ వేసుకుంటే మాత్రం అద్రిపోతుందండి. మీరే హైలైట్ అవుతారు. ఎందుకంటే సిల్వర్ ఫినిషింగ్ అనేది వచ్చింది కాబట్టి షైనీ అవుతూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, అస్సలు మిస్ చేసుకోదు. అండ్ ఇది కూడా బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అనార్కలి కుర్తీ రివ్యూ అయితే షేర్ చేస్తున్నానండి. అది కూడా నా ఫేవరెట్ అయిన బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. రెడ్, గ్రీన్, పింక్ ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నియర్లీ టెన్ అయితే ఉన్నాయి. నేనైతే బ్యూటిఫుల్ బ్లాక్ అయితే తీసుకున్నానండి. బ్లాక్ లవర్స్ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. ఇది అయితే ఒక బ్రాండెడ్ డ్రెస్ అన్నమాట. ఇది నేను ఎప్పటి నుంచో మింత్రాలో, ఫ్లిప్కార్ట్ లో అయితే ట్రై చేస్తున్నానండి. బట్ ఎప్పుడు చూసినా వాటిలో అయితే మనకి టూ మచ్ కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. బట్ meeshoలో కూడా ఉంటుంది అనేసి సెర్చ్ చేశానండి. ఫైనల్లీ నాకైతే కనిపించింది. వెంటనే ఆర్డర్ చేసేసాను. బట్ నాకైతే రిసీవ్ చేసుకున్నాక నో వర్డ్స్ అండి, అంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో ఇది మనకి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. బీడ్స్ విత్ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. అది కూడా మనకి గోల్డ్ విత్ సిల్వర్ ఫినిషింగ్ అయితే హైలైట్ చేశారు.
హ్యాండ్స్ కూడా చుడి హ్యాండ్స్ అంటాం కదా, అలా అయితే ఇచ్చేసారనమాట. చాలా లెందీగా అయితే ప్రొవైడ్ చేశారండి. ఫిట్టింగ్ కూడా చాలా ప్రాపర్ గా అయితే వచ్చింది. మనం బయట ఎలా స్టిచ్ చేయించుకుంటామో సేమ్ అలాగే ఉందన్నమాట. పర్ఫెక్ట్ గా ఫిట్ అయింది నాకైతే. నేను అన్ని కూడా డబుల్ ఎక్స్ఎల్ అయితే తీసుకున్నానండి. చాలా లైట్ గా అండ్ సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇది మనకి అనార్కలి మోడల్ అయితే వస్తుంది అనమాట. చాలా హెవీ గేర్ అయితే ఇచ్చారండి. అది కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అనమాట. పోషక్ బ్రాండ్ లో అయితే తీసుకున్నాను. ఇది బ్యాక్ డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. నేనైతే ఈ డ్రెస్ కి డార్క్ రాణి పింక్ కలర్ లెగిన్ విత్ దుపటాతో పేరప్ చేసుకున్నాను. పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది అనమాట. సో మీరు కూడా అలా ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కంపల్సరీ ట్రై చేయండి. వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. అండ్ ఇదైతే ఎక్కడ చూసినా ఏ సెలబ్రిటీస్ అయినా లేదా ఇన్స్టాల్ అయినా కానీ ఈ హాఫ్ మూన్ నెక్లెస్ వైరల్ అవుతుందండి. సో అందుకే meeshoలో అయితే తీసుకున్నాను. వెరీ వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. అసలు ఎంత ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చిందో. అన్ని కూడా మనకి అన్కట్ స్టోన్స్ అనేవి యూజ్ చేశారండి. అది కూడా గోల్డ్ పాలిషింగ్ అయితే వస్తుంది అనమాట. డైమండ్ నెక్లెస్ అంటే నమ్మేస్తారు, అంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో దీన్ని మీరు వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్ గా అయితే ప్రొవైడ్ చేశారు. meeshoలో మనకి వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది. జస్ట్ సిక్స్ థర్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. మనకి చాలా టైమ్స్ యూజ్ చేశాను. కలర్ కూడా అస్సలకి పోలేదన్నమాట. అంత ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చింది. మెయిన్లీ శ్రీముఖి అండ్ అనసూయ గారు అయితే స్టైల్ చేశారండి. అప్పటి నుంచి చాలా వైరల్ అవుతుంది. ఇప్పుడైతే meeshoలో నా ఫేవరెట్ అయినా అండ్ ఇప్పటికి హండ్రెడ్ టైమ్స్ అయితే యూజ్ చేసి ఉంటాను ఈ బ్లాక్ బీడ్స్ అనేవి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అసలు వేసుకుంటే రియల్ గోల్డ్ అనుకుంటారు. చాలా మంది నన్నైతే అలాగే అడిగారండి. సో అందుకే కంపల్సరీ ట్రై చేయండి. అది కూడా నేను జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ కి అయితే తీసుకున్నానండి. అసలు నేను నిజంగా షాక్ అయిపోయాను. ఇప్పటికి చాలా టైమ్స్ యూజ్ చేశాను. కలర్ కూడా అస్సలకి పోలేదు. ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చిందండి. అండ్ ఇలాంటివే మనకి ఇప్పుడు గోల్డ్ లో కూడా వస్తున్నాయి అనమాట. బట్ గోల్డ్ కొనలేని వాళ్ళు ఇవైతే ట్రై చేయండి. సేమ్ గోల్డ్ లాగా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే డ్రెస్సెస్ వేసుకొని చూపిస్తాను చూడండి. నాకైతే నో వర్డ్స్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. ఒక పార్టీ వేర్ లుక్ అయితే వచ్చిందనమాట. అండ్ స్టైలిష్ గా అయితే ఉంది. నేనైతే చాలా కన్ఫ్యూజ్ లో అయితే ఉన్నానండి. ఎందుకంటే ఏ కలర్ తీసుకోవాలో అర్థం అవట్లేదు. అంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. ప్లీజ్ కామెంట్ చేయండి ఏ కలర్ సెట్ అయిందో నాకు. అండ్ మీరు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ డ్రెస్సెస్ ని. ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే please do like, share and subscribe for more. Thank you.